ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అని దేవుడు చెప్తున్నాడు. అందుకే తల్లి ప్రేమ దేవుని ప్రేమను గుర్తు చేస్తుంది. ప్రతి శిశువుకి మొదటి గురువు తల్లే. అటువంటి తల్లి దైవభక్తి గలదై ప్రార్థనలో తన పిల్లల్ని పెంచితే వారు దేవుని చేతిలో బలమైన బాణాలుగా వాడబడతారు. ఇలా ఒక స్త్రీ తన పిల్లల్ని ఎంతో నిష్ఠగా ఎన్నో కష్టాలకు వచ్చి దేవుని భయభక్తుల్లో పెంచింది. ఆ తర్వాత వారు దేవుని సంఘ నిర్మాణంలో బలంగా వాడబడ్డారు. ఆ స్త్రీనే సుసన్న వెస్లీ. సూజన్న వెస్లీ గారు 1669 జనవరి 20న లండన్లో శామ్యూల్ అనెస్లీ, మేరీ వైట్ అనే దంపతులకు 25వ సంతానంగా జన్మించారు. ఇంటిలో అందరికంటే చిన్నది కావడం వలన సుజన్నా గారికి తన సహోదరి సహోదరుల నుండి మంచి సహాయం లభించేది. ఆమె మంచి వాతావరణంలో దేవుని భక్తిలో బైబిల్, దేవునికి సంబంధించిన పుస్తకాలు చదువుతూ పెరిగింది. సుజన్నా గారికి 19 సంవత్సరాల వయసులో 1688లో శామ్యూల్ వెస్లీ గారితో వివాహం జరిగింది. వివాహం సమయానికి శామ్యూల్ వెస్లీ గారు ఒక సంఘానికి అసిస్టెంట్ పాస్టర్గా ఉండేవారు. అయితే 1690 సంవత్సరంలో ఆయన వేరొక సంఘానికి పాస్టర్గా నియమించబడ్డారు. శామ్యూల్ వెస్లీ గారి ముక్కుసూటితనం, వాక్యం ఉన్నది ఉన్నట్లు చెప్పడం వంటి విషయాలు అక్కడి ప్రజలకు నచ్చగా వారు వీరి కుటుంబాన్ని ఎంతో ఇబ్బందులకు గురిచేసేవారు. వివాహం జరిగిన 20 సంవత్సరాల కాలంలో వీరిరువురు 19 మందికి జన్మనిచ్చారు. అయితే దానిలో 9 మంది మరణించారు. వీరందరినీ పెంచడం, కుటుంబంలో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మితంగా భుజించడం, ఇలా 7 సంవత్సరాలు వీరు ఆ ప్రదేశంలో నివసించారు. అయితే 1697 సంవత్సరంలో శామ్యూల్ వెస్లీ గారు ఎఫాతా చర్చ్కి ఫాదర్గా నియమించబడ్డారు. ఈ సమయంలో తాను చేస్తున్న సేవ కారణంగా కుటుంబం గడవడం కష్టంగా ఉంది కాబట్టి వ్యవసాయం చేద్దామనుకుని శామ్యూల్ గారు కొంత అప్పు చేసి వ్యవసాయం చేయడం ప్రారంభించారు. ఒక పక్క చర్చి నడపడం, మరోవైపు వ్యవసాయం చేయడం రెండూ చేస్తున్న ఏ అభివృద్ధి లేకపోగా అప్పు మాత్రం అలాగే మిగిలిపోయింది. ఇదిలా ఉండగా ఎఫతా చర్చిలో ఆ కాలంలో రాజకీయ ప్రభావం ఎక్కువగా ఉండేది. ఆ సమయంలో జరిగిన ఎన్నికల్లో శామ్యూల్ గారు సపోర్ట్ చేసిన పార్టీ వారు కాకుండా వేరొకరు ఎన్నుకోబడ్డారు. ఈ రాజకీయ నాయకులు శామ్యూల్ గారి కుటుంబంపై పగపట్టి ఆయన చేసిన 30 పౌండ్ల అప్పుకు గాను ఆయనను 3 నెలలు జైల్లో వేశారు. చిన్నపిల్లలతో ఒంటరిగా ఉన్న సూజన్నా వెస్లీ గారిని, పిల్లల్ని ఎలాగైనా ఇబ్బంది పడదామని శామ్యూల్ వెస్లీ గారు జైల్లో ఉన్న సమయంలో వీరి పాడి ఆవులను వారు చంపేశారు.
అయినా ఈ సమయంలో సూజన్నా వెస్లీ గారు అస్సలు భయపడలేదు. ఆమె నిత్యం ప్రార్థన చేస్తూ ఉండేది. కుటుంబ పరిస్థితులు ఎంత దుర్భరమవుతున్నా, పేదరికం ఎంతగా పీడిస్తున్నా దేవునిపై విశ్వాసం మాత్రం స్థిరంగా ఉంచేది. ఆమె ఇంటి పనులన్నీ తానే చక్కబెట్టేది. అలాగే పిల్లలందరికీ తానే దగ్గరుండి ప్రతి అవసరం తీర్చేది. సూజన్నా వెస్లీ గారు పిల్లల్ని దేవుడు తనకు అప్పగించిన ఆత్మలుగా భావించేది. అందుకనే వారి ఆత్మలను బలపరిచే విధంగా ప్రతిదినం నిద్ర లేవగానే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరిగా వ్యక్తిగత ప్రార్థన చేసేది. ఇలా 10 మంది సంతానానికి ఒక్కొక్కరిగా ప్రార్థన చేయడం పూర్తి కాగానే ఇంటి పనులు చేయడం మొదలుపెట్టేది. చాలా కష్టపడి ఇంటి పనులన్నీ చూసుకుని పిల్లల్ని చక్కబెట్టిన తర్వాత బాగా రాత్రివేళ తాను ఖచ్చితంగా దేవునితో సమయం గడిపేది. రోజులో ఎంత పని ఉన్నా సరే 2 గంటలు దేవునితో గడపాలి అని ఆమె నిశ్చయించుకుంది. అయితే ఇంతమంది పిల్లలు చాలీ చాలని ఇంట్లో ఇది చేయడం చాలా కష్టం. ఆమెకు సరిగ్గా ప్రార్థించడానికి స్థలం కూడా ఉండేది కాదు. అయినా దీని కొరకు ఆమె తనకు ఇష్టమైన కుర్చీలో కూర్చుని తన తలపై ముసుగు వేసుకుని తనను తాను ఒక గుడారంలా మార్చుకునేది. తన తల్లి ఎప్పుడైతే అలా ముసుగు వేసుకుందో అప్పుడు ఆమె ప్రార్థిస్తుంది అని తెలుసుకున్న పిల్లలు ఎవ్వరూ కూడా ఆమెను డిస్టర్బ్ చేసేవారు కాదు. ఇలా తప్పకుండా ఆమె 2 గంటల సమయం రోజులో దేవునితో వ్యక్తిగతంగా గడిపేది. ఆమె తన పిల్లలందరినీ చాలా భక్తిగా పెంచేది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరితోనూ వారంలో 1 గంట సమయం గడపాలి అని నిశ్చయించుకుంది. ఇలా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వారంలో ఒకరోజు గంటసేపు తన తల్లితో సమయం గడపాలి. ఆ సమయంలో వారి ఆత్మీయ స్థితిని గూర్చి అడిగి తెలుసుకుని ఆమె వారికి సలహాలు ఇస్తూ ప్రార్థన చేస్తూ ఉండేది. అలాగే ప్రతి బిడ్డకు ఆమె స్వయంగా పాఠాలు తయారు చేసి తానే వారికి టీచర్గా పాఠాలు బోధించేది. 5 సంవత్సరాల వరకు వారికి చదువు నేర్పేది కాదు. 5 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి బిడ్డకు చదువు నేర్పేది. 5 సంవత్సరాలు నిండిన తర్వాత పాఠశాలలో చేరిన మొదటి రోజే పిల్లలందరూ అక్షరాలన్నీ నేర్చుకునేవారు. తన సహోదరి సహోదరులను పిలుస్తున్నప్పుడు తప్పకుండా బ్రదర్, సిస్టర్ అనే పదాలు చేర్చి మాత్రమే వారిని పిలవాలి అని ఆమె పిల్లలందరికీ బోధించింది. ఎవరినైనా ఏమైనా అడగాలి అంటే అడిగే ముందు ప్లీజ్ అనే పదం చేర్చి మాత్రమే అడగాలి. అలాగే ఇంట్లో పనివారిని కూడా గౌరవంగా పిలాలి. ప్లీజ్ అనే పదం ఉపయోగించి మాత్రమే ఏమైనా అడగాలి. అలాగే గట్టిగా ఏడవకూడదు, అరవకూడదు అని ఆమె పిల్లలకు నేర్పించింది. ఆమె పిల్లలు పాటించాల్సిన 16 నియమాలు నేర్పించింది. అవి పిల్లలందరూ తప్పక పాటించేలా చూసేది. అవి ఏమిటంటే, భోజనానికి ముందు ఏమీ తినకూడదు, రాత్రి 8 గంటలకు ముందే నిద్రపోవాలి, భోజనానికి ఏమిచ్చినా అస్సలు వదలకుండా తినాలి, ఏ పనైనా దేవుని చిత్తం తెలుసుకునే చేయాలి, లేచిన వెంటనే ఎవ్వరితో మాట్లాడకుండా వెంటనే ప్రార్థన చేయాలి, ఆరాధన సమయంలో పిల్లలందరూ కూర్చునే ఉండాలి, ఏదైనా కావాలి అంటే మంచిగా అడగాలి కానీ పేచీ పెట్టకూడదు, అబద్ధం ఆడకూడదు. ఒకవేళ అబద్ధాలు ఆడితే తప్పు ఒప్పుకునే వరకు శిక్షించాలి. పాపం చేస్తే తప్పకుండా శిక్షించాలి. అలాగే ఒక తప్పుకు ఒక్కసారి శిక్షించాలి. మంచి చేస్తే తప్పక అభినందించాలి. ఏదైనా ప్రయత్నం చేసి విఫలమైతే మరలా చేయమని ప్రోత్సహించాలి. మన వస్తువులను జాగ్రత్తగా ఉపయోగించాలి. ఇతరుల వస్తువులను ఇంకా జాగ్రత్తగా ఉపయోగించాలి. బైబిల్లో ప్రతి ఆజ్ఞను పాటించాలి. ఆడపిల్లలు చదువు పూర్తి చేసిన వెంటనే ఇంటి పనుల్లో సహాయం చేయాలి. పిల్లలందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇలా సూజన్నా వెస్లీ గారు పిల్లల్ని దేవుని భయంలో భక్తిలో చక్కగా పెంచారు. 1712వ సంవత్సరంలో శామ్యూల్ వెస్లీ గారు లండన్లో ప్రార్థనా కూడికలకు వెళ్ళారు. ఆ సమయంలో అతని స్థానంలో ఆ చర్చుకు ఒక ఫాదర్ నియమించబడ్డారు. అతని బోధనలో సారం లేనందున సూజన్నా గారి పిల్లలందరితో కలిసి ఆరాధన నిర్వహించేవారు. తర్వాత కొద్ది రోజులకే ఆమె గృహ కూడికలకు 200 మంది జనం హాజరవడం ప్రారంభించారు. ఇది విన్న శామ్యూల్ వెస్లీ గారు దేవుని ఎంతగానో స్తుతించారు. ఆ తర్వాత 1735వ సంవత్సరంలో శామ్యూల్ వెస్లీ గారు దేవునిలో నిద్రించారు. తర్వాత 7 సంవత్సరాలు సుజన్నా గారు తన కుమారుల వద్ద నివసించారు. ఈమెకు ఉన్న 9 మంది సంతానంలో జాన్ వెస్లీ గారు, చార్లెస్ వెస్లీ గారు ఎంతగానో దేవుని కొరకు వాడబడ్డారు. మెథడిస్ట్ ఉద్యమ స్థాపకుడు జాన్ వెస్లీ గారు ఆ తర్వాత ఎందరో లక్షల జనాన్ని రక్షణలోకి నడిపించారు. ఆయన తన తల్లి గురించి, నేను థియాలజీలో కన్నా దేవుని గురించి ఎక్కువగా నా తల్లి దగ్గరే నేర్చుకున్నాను అని అన్నారు. ఇలా సుజన్నా వెస్లీ గారు 1742 జూలై 1న ప్రభువులో నిద్రించారు. సుజన్నా వెస్లీ గారిని చూసినప్పుడు బైబిల్లో ఈ మాటలు గుర్తుకు వస్తాయి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును. ఆమె నడికట్టు చేత పట్టుకుని నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. దీనులకు తన చేయి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. తన ఇంటివారికి చలి తగులునని భయపడదు. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబో కాలం విషయమై నిర్భయంగా ఉండును. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు గాని వారందరినీ నీవు మించిన దానివి అని ఆమె పెనుమటి ఆమెను పొగడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమేదగును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. అవును, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన తప్పక మనల్ని ఘనపరుస్తాడు. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెందునుగాక. ఆమెన్.